అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నాకైతే ఒక సిస్టర్ కామెంట్ పెట్టింది ఫ్రెండ్స్, ఏందో తమాషాగా ఉంది అది. ఏంది రాతలు బాగుంటే నీతులు అందరూ చెప్తారని చెప్పేసి అని. నేను ఇప్పుడు ఏం నీతులు చెప్పానో ఏమో నాకే అర్థం కాలేదు. దానికి ఇంకొకళ్ళు ఏం పెట్టారంటే, అన్నీ ఇంట్లో హస్బెండ్ బాగా చూసుకుంటుంటే ఇలానే చెప్తారు ఎవరైనా కానీ అని చెప్పేసి అని. అందుకే ఈరోజు ఆదివారం ఈ వీడియో తీద్దామని చెప్పేసి అని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇలాంటి కామెంట్లు పెట్టే వాళ్ళకి తెలియాలన్నమాట. ఈరోజు ఆదివారం కదా, మామూలుగా అయితే నా వీడియోలు వాళ్ళు చూస్తే అర్థమై ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 ఆ టైం అవుతుంది. ఇప్పటికి నా పూజ అంతా కంప్లీట్ అయిపోయి ఉండాలి మామూలుగా అయితే. కానీ లేడీస్కంటూ కొన్ని ప్రాబ్లం ఉంటాయి కదా, అది మనకి ఇబ్బందే కదా. అయితే ఎగ్జామ్స్ ఇదే చెప్తున్నాను నేను. మా వారిని ఏం కావాలన్నా తీసుకొచ్చేస్తారు. ఏం తీసుకొస్తారు అంటే ఏదన్నా కావాలన్నా తనకుండా దాంట్లోనే హ్యాపీగా చూసుకోవాలి అని చెప్పేసి అని ఉంటుంది. అలాగని చెప్పేసి అని శ్రీరామచంద్రుడు అనుకోమాకండి, కృష్ణుడే, అర్థమైంది. అయితే అన్ని విషయాల్లో ఎవరైనా సరే, అంటే నా భర్తనే కాదు, అన్ని విషయాల్లో అందరి భర్తలు కూడా ఒక్కోసారి లేడీస్ని అర్థం చేసుకోలేరు. అలాగే నా భర్త కూడా అన్ని విషయాల్లో నన్ను అర్థం చేసుకున్న నా భర్త ఈ ఒక్క విషయంలో మాత్రం అర్థం చేసుకోడు, చేసుకోలేడు కూడా అని నేను అనుకుంటా. ఎందుకంటే ఒక్కోసారి బాధ వేస్తుంటుంది అనమాట నాకే. ఎందుకంటే ఈరోజు ఆదివారం, నేను ముందుటాంచి ఎన్నో అంటే ఉదయాన్నే లేచి ఎప్పుడు కూడా నేను ఆదివారం బాగా ఇంట్రెస్ట్గా, మీకు అందరికీ తెలుసు కదా, చేసుకుంటా పూజ అనేది. అందిట్లో ఇది కార్తీక మాసం అయితే ఇంకా ఇంట్రెస్ట్గా చేసుకుంటాం కదా, సోమవారం అయినా అది. అయితే నాకు అంటే ఒక టైం అనేది ఉండదన్నమాట. పీడిఎస్కి నాకు ఒక టైం అనేది ఉండదు, చెప్పలేం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు అనేది కూడా. అయితే చాలాసార్లు అంటాడు మా వారు, ఏమనంటే నీకెందుకు ఎప్పుడు రెడీగా ఉంటుంది ఆదివారం రాగానే, అసలు దానికంటూ ఒక టైం అంటూ ఉండదా అంటే, అదేమన్నా మన ఇంటి పక్కన చుట్టమా లేకపోతే ఏమన్నా మన ఒక వస్తువా, పలానా టయానికి రామ్మా నువ్వు, ఈ టయానికి వద్దమ్మా అని చెప్పడానికి, అది ఎవరూ చెప్పలేం కదా. ఈ విషయంలో మాత్రం మా హస్బెండ్ అర్థం చేసుకోడు, సీరియస్ అవుతాడు. ఎందుకంటే ఆదివారం పూజ ఆగిపోయింది, గుడికి వెళ్ళకుండా చేసేవు అని చెప్పేసి అని. అదేమన్నా మనం ఏమన్నా కావాలని చేస్తామా అంటే, నా భర్తనే కాదు చాలామంది కొంతమందిని లేడీస్ని ఈ విషయంలో అయితే అర్థం చేసుకోలేరు ఫ్రెండ్స్.
మా ఆయన ఫస్టు పూజలు చేయకముందైతే నేను చేసేటప్పుడు కొద్దిగా అంటే అంతగా ఇంట్రెస్ట్ చూపించేవాడు కాదు. నేను దేవుడికి దండం పెట్టుకునేదాన్ని. ఎందుకంటే నా భర్తకు కూడా పూజ మీద ఇంట్రెస్ట్ కలగాలి, నా భర్త కూడా బాగా పూజ చేయాలి అని చెప్పేసి అని. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది అదే నాకు శాపమైందా ఏంది అని చెప్పేసి అని. అయితే నేను అనుకున్నట్టుగానే బాగా నాకన్నా అంతకు మించి బాగా ఇంట్రెస్ట్గా పూజలు చేస్తాడనమాట, నిష్టగా చేస్తాడు. అయితే మాకు పెళ్ళయ్యి దగ్గర దగ్గరగా 19 అలా అవుతుందనమాట. అయితే చెప్పేదా ఫ్రెండ్స్ ఏంటో, ఏమైందంటే ఫస్ట్లో అసలు మా వారు ఏమంటారు, రెండు చేతులు ఎత్తి దండం కూడా పెట్టరు. నా కోసం మా వారు మా పెళ్ళి ఇన్ని సంవత్సరాల్లో ఒక 3 సార్లే ఉపవాసం ఉండుంటాడు అంతే. ఒకసారేమో దర్గానైనా ఊరిసెళ్ళేటప్పుడు ఒకసారి, మొన్న సోమవారం ఒకసారి, అంతకుముందు ఒకసారి, 3 సార్లేనమాట. ఈ 3 సార్లు కూడా నికాలస్తుగా కరెక్ట్గా ఉంది ఏంటంటే ఒక 2 సార్లు ఉండాడేమో అంతే. ఒకసారి అయితే ఫెయిల్ అయిపోయాడు, అంటే ఉండలేక ఏదో ఒకటి తింటాడు కదా అలా. అన్ని విషయాల్లో అర్థం చేసుకున్న భర్త ఈ ఒక్క విషయంలో మాత్రం మా ఆయన అయితే అర్థం చేసుకోడు, సిరాకు పడుతుంటాడనమాట. నీకు ఒక టైం అంటూ ఉండదు, ఒక పాడంటూ ఉండదు, ఏందో అసలుకి చి చ చి చ అనుకుంటా ఉంటాడు. అలాంటప్పుడు నాకు పిచ్చ కోపం వస్తుందన్నమాట. కానీ ఇక నేను కూడా తగద పెట్టుకున్నాను అనుకో, ఆడిద్దరు ఇక కొట్టుకునేంత సీను గొడవ ఇది వస్తుంది అనమాట. సరే అనుకోని తనే అర్థం చేసుకుంటాడులే అని చెప్పేసి అని అనుకుంటే బాగుంటుంది. ఇది ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే మీకు ఉప్పు డబ్బా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నాకు తెలియక అంతకుముందు నేను ప్యాకెట్లు అంటే షాపులో దొరుకుతాయి కదా, ఆ కల్లుప్పు తెచ్చుకొని వాడుకునేదాన్ని. తర్వాత ఏరు మార్చినీరు సారు డైట్ చూసిన కాడి నుంచి నాకు అది ఎందుకో ఇంట్రెస్ట్ కాక ఇలా ఉప్పు అమ్మటానికి వస్తారు కదా, వాళ్ళ దగ్గర అయితే ఒక 250 ఏమో 30 కేజీలు ఉంటుందని అన్నారు. ఒక బస్తా వేయించుకున్నా. అయితే కొద్ది తీసి ఒక డబ్బాలో పెట్టుకుంటాను అనమాట. మళ్ళీ విడిగా వంటల్లోకి వాడుకోవడానికి ఒక డబ్బాలో తీసి పెట్టుకుంటా. మనం షాప్లో తెచ్చుకున్న ఉప్పు అయితే తెల్లగా ఉంటుంది, ఇదంత వైట్గా ఉండదు. కానీ సముద్రం ఉప్పే చాలా మంచిదంట. అంటే ఈ చుట్టుపక్కల ఉంటాయి మాకేంటంటే చిన్నగంజంలో ఉప్పు పండిస్తారు కదా ఫ్రెండ్స్, అటు చీరాలు ఇవన్నీ అయ్యే కదా, ఉప్పు గుండూరు ఇదంతా ఏంటంటే ఉప్పు పండిస్తారు మాకు దగ్గర. అంటే అంత దగ్గర కాదు, కానీ ఒక అతను తీసుకొస్తుంటాడు, మేము అతని దగ్గర తీసుకుంటాం అనమాట. అందుకని నేను మీకు అది చూపిస్తున్నా. మీకు వీలైతే మాత్రం కిరాణా కొట్టులో కూడా అమ్ముతుంటారు. కొన్ని షాపుల్లో కూడా విడిగా గోతాల్లో పెట్టి అమ్ముతుంటారు కదా, అక్కడ తెచ్చుకోండి. నేను అదే చెప్పాలనుకున్నాను. అయితే ఏంటంటే అలాంటి టైంలో ఏంది, తను ఆ మాట అన్నాడని చెప్పి నేను కూడా ఎదురు తిరిగి గొడవ పెట్టుకున్నాను అనుకో, ఇంక అది చాలా పెద్ద తగాద అయిపోద్ది. అప్పుడు నేనేం చేస్తానంటే నేను సైలెంట్గానే ఉంటాను, ఏ గొడవ పెట్టుకోను. ఎందుకంటే నాకు తెలుసు నా భర్త గురించి. తను ఒక్కోసారి అలా అంటే గుడికి వెళ్ళలేదని కోపంతో అలా మాట్లాడుతుంటాడని చెప్పేసి నేను అర్థం చేసుకొని నేను సైలెంట్గానే ఉంటా. కాసేపటికి తనే అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకొని తనే వచ్చి మళ్ళీ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు. కాపురం అనేది సర్దుకుంటానే పోతే అయిద్ది కానీ ఆయన అన్నాడు కదా, ఏ ఇది నేను తెచ్చుకున్నానా ఏంటి, వచ్చింది అది అందరికి ఉండేది అని అట్టా ఇట్టని ఎదురువాదన వేసుకున్నాం అనుకో, ఆడింకా తనుకునేంత తగాదే కదా, అంతే కదా. అయితే ఇప్పుడు మేము కొట్టుకోవాలా చెప్పండి? మీరు కామెంట్ పెట్టేటప్పుడు కొద్దిగా ఆలోచించి పెట్టాలి, అర్థమైందా? ఇంకోటి ఏంటంటే కొంతమంది భర్తల్ని హింస పెడుతుంటారబ్బా. అదేమంటే నేను చెప్పాను అనుకో తిడతా ఉంటారు. ఇప్పుడు మన బిడ్డ ఏదన్నా తప్పు చేస్తే మనం సర్దుకోమా? మన బిడ్డను కూడా అలానే ఇంట్లో నుంచి పంపించేసి ఏ మా జీవితంలో ఉండొద్దని నెట్టేలేం కదా. అలాగే మా హస్బెండ్ కూడా తెలుసో తెలియకో ఏదో పొరపాట్లు చేసినా నేను రోడ్డెక్కి ఏ రోజు కూడా రోడ్డెక్కి మాట్లాడను. ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఆడది, మనం రోడ్డెక్కి మాట్లాడితే ఫస్ట్ పోయేది నీ పొరువే. ఆ కాసేపు నిన్ను గొప్పగా చెప్పుకుంటారు, తర్వాత వామ్మో ఇదేంది తెగించిన ఆడది మొగుడు గురించి రోడ్డెక్కి ఈ రకంగా చదువుతుందని చెప్పేసి అని తర్వాత నిన్ను నీ తప్పు చేసి నీ భర్తను వదిలేస్తారు, నీ గురించి మాట్లాడుకోవటం మొదలు పెడతారు. లోకంలో ఎవరు తప్పు చేయకుండా ఉన్నారా, అది చూడు మొగుడిని రోడ్డుకి లాగింది, దానికి లాగింది, దీనికి లాగింది అని చెప్పి. వీలైతే భర్తని మార్చుకోవటానికి ట్రై చేయండి. అంతేగాని వాడేదో చేశాడని చెప్పేసి అని రోడ్డెక్కి గొడవలెక్కి 10 మందిలో నుంచోబెడితే నీ పరువు పోద్ది, నీ భర్త పరువు పోద్ది. తర్వాత ఏముంది, అదే నువ్వు కాసేపు ఓరుపు బట్టి నీ భర్త ఏదైనా చేసినప్పుడు 2 రోజులు అలుగు, నీ భర్త మీద తప్పేం లేదు, అలిగి ఎందుకు ఇట్ట చేసావు అని చెప్పేసి అని అడుగు. నేను మారతాను, నాకు ఒక అవకాశం 2 అవకాశాలు ఇయ్యి అన్నప్పుడు అది సైలెంట్గా ఉండాలి. వాడు మానుకోడు, ఆ సంగతి తెలుసు. కానీ అలాగని నువ్వు పొద్దుగూకులు ఫోనులు చెక్ చేయటాలు, ఎటు పోయొచ్చిన అనుమానేయటాలు అట్ట చేసావనుకో, మగోడికి హిరత్తు కలిగి చేయని కూడా వాడికి ఇంకా చేయాలి చేయాలనిపిస్తూ ఉంటుంది. మీరు నమ్ముతారో నమ్మరో ఫ్రెండ్స్, నేనైతే మా హస్బెండ్ బయటికి పోతే నేను మధ్యాహ్నం ఒక్కసారే చేస్తా, తిన్నావా అని. ఉదయం పోయేటప్పుడే తనకు చెప్తా, నువ్వు అనుకున్న ప్లేస్కి నువ్వు చేరిన తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పు అని. మా హస్బెండ్ వెళ్ళంగానే నేను వచ్చాను బుజ్జి అని చెప్తాడు. ఓకే, ఇంకా నేను ఫోన్ చేయను. మధ్యాహ్నం మాత్రం చేస్తా, అది ఒకసారి చేస్తా, ఎత్తే ఎత్తాడు, లేకపోతే చెయ్యను. మళ్ళీ సాయంత్రం 8 దాటితే చేస్తా, వస్తున్నావా లేదా అని చెప్పేసి అని. ఈ లోపు మధ్యాహ్నం చేస్తాను కదా, ఈ లోపు తను చూసుకొని కుదిరినప్పుడు నాకు చేస్తాడు. అంటే అతనికి తెలుసు తిన్నానా తిన్నానా లేనని అడగటానికి ఇది చేసింది అని చెప్పేసి అని.
తను ఎత్తలేదు, ఎక్కడో ఉండాడని చెప్పి నువ్వు పొద్దుగూకులు ఇసుకిస్తున్నావు అనుకో, మగోడికి చిరాకు వస్తుంది. ఎందుకంటే వాడు మగోడు 10 మందిలో ఏ పని మీద ఉండాడు నీకెట్ట తెలిసిద్ది? మీటింగ్లో ఉండొచ్చు, ఇంకో పని మీద ఉండొచ్చు. అది ఇది మా హస్బెండ్కి అర్థమైద్ది. మా హస్బెండ్ కూడా ఏంది, కోపంలో ఉన్నప్పుడు, ఇప్పుడు సపోజ్ మేమిద్దరమే అన్న అరుచుకున్నామనుకో, కోపంలో ఉన్నప్పుడు నేను చేయను, అర్థమైందా? నేను చేయను, మధ్యాహ్నం పూట కానీ చేయను. మధ్యాహ్నమే కదా, ఒక 2 రోజుల దగ్గర నేను ఫోన్ చేయను, ఎందుకంటే కోపం నాకు తగ్గాలి కదా అని. అప్పుడు మా వారికి అర్థమైపోద్ది, ఆహా ఇది కోపంలో ఉంది ఫోన్ చేయలేదు అని చెప్పేసి అని. తర్వాత తనే మళ్ళీ వచ్చి అది కాదు ఇదని చెప్పేసి అని మాట్లాడతాడు. ఇంకోటి ఏందో చెప్పనా, మా వారికి అసలు బతిమలాడటమే రాదు. అసలుకి తన వల్ల నేను ఏదన్నా ఫీల్ అయ్యి కోపంగా ఉండా కానీ ఎలా బుజ్జగించాలో ఎలా బతిమలాడాలో కూడా అసలు తెలియదు మా వారికి. నా కోపం వచ్చినా నేనే పలకరియాలి, ఆయన కోపం వచ్చినా నేనే పలకరియాలి. ఎందుకంటే తనకి తెలియదు ఎలా అని చెప్పేసాను. నా భర్త గురించి నాకు తెలుసు కాబట్టి నేను ఇది చెప్తున్నా. ఆయన నన్ను పలకరియలేదు, నేనెందుకు దిగసారి ఆయనతోటి మాట్లాడాలి అట్ట ఎట్టని బెట్టుగా ఉన్నావు అనుకో, పోయేది నీ కాపురమే. అర్థమైందా? మగ మనిషికి ఎప్పుడైనా ఎవరైనా ఒకరు గుర్తుపెట్టుకోండి, మనం అలిగినా కానీ మగ మనిషికి అనేది పొస్తు అనేది పెట్టకూడదు. అది చాలా పాపం. అర్థమైందా? చాలా పాపం అది. నువ్వు తిను తినకపో, కానీ ఫస్ట్ నీ భర్తకి కడుపు నింపాలి. అబ్బా ఇదేం చట్టం అని అంటారా? ఇది చట్టాలు న్యాయాలు కాదు. నీ భర్తకి నీ మీద ప్రేమ కలగాలంటే నువ్వు ఫస్ట్ చేయాల్సింది, ఇప్పుడు నీ భర్త ఎందుకు నీ దగ్గర లేకుండా పోతుంది? వేరే దాని దగ్గర సుఖం దొరుకుతుందని వెళ్తున్నాడు. అర్థమైందా? లేదు, నువ్వు ఇంట్లో ఇప్పుడు నేనే ఉండాను, నైటీ మీదనే ఉంటాను పొద్దుగూకులు. నాకంటే బెటర్గా ఏదన్నా కనిపించిందేమో దాని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసి పొద్దుగూకులు దాని దగ్గరే ఉండడు కదా, సాయంత్రానికి ఇంటికి రావాల్సిందే. ఎవడైనా సరే ఇంటికి వస్తాడుగా. అది మనకు తెలియనన్ని రోజులు మనకేది ఉండదు. తెలిసిందంటే వాడు ఇంకెక్కడికి పోయినా అనుమానం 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 పెనుపోతాం, అనుమానం అనుమానం పెనుపోతాం. మీకు ఒకటి చెప్తే నమ్మరు, నేను నా హస్బెండు ఈడిపోదాము ఇంకా నీకు నాకు సెట్ కాదు అనుకునేదాకా కూడా వచ్చింది ఎవ్వరు. అర్థమైందా? అవన్నీ తలుచుకుంటే ఇప్పుడు నాకు నవ్వు వస్తూ ఉంటుంది. కానీ కేవలం నేను మా అబ్బాయి కోసమే ఆగిపోయా. మా వారు కూడా నీకు నాకు సెట్ కాదు, నీకు నాకు కుదరదు, ఇంకా ఓకే నీ దారి నీది నా దారి నాది అని చెప్పేసి అని. అయినా కానీ నేను నా వెనక ఎవరు లేకపోయినా కానీ, నాకు పుట్టింటోళ్ళు ఎవరు లేకపోయినా కానీ, నాకు జాబ్ ఉంది కాబట్టి నేను ధైర్యంగా బతకగలుగుతానని చెప్పి ధైర్యం నాకుంది. కానీ నేను మా అబ్బాయి కోసం అయిపోయా. ఎవరైనా సరే పిల్లల కోసమే కదా ఏది చేసినా కానీ. మా బాబు ఏందో చెప్పనా, మా ఆయన్ని చూడండి ఒక్క నిమిషం కూడా ఉండలేడు.
అసలు ఉండలేడు వాళ్ళ నాన్న చూడంది. వాడు మళ్ళీ తిట్టుకుంటుంటారు ఇద్దరు. తిట్టుకున్నా కానీ వాళ్ళ నాన్నే ఇష్టం వాడికి. ఎందుకు అంటే నేను ఎటన్నా పోయినప్పుడు ఫోన్ చేస్తుంటాడు, అమ్మాయి ఏమన్నా తెత్తావా తినటానికి అని. ఎందుకంటే వాళ్ళ నాన్న బేకరీ ఫుడ్ తినొద్దు అంటాడు. నన్ను అడుగుతాడనమాట. ఆ తినటానికే మా అబ్బాయి నాకు ఫోన్ చేస్తాడు, లేకపోతే చేయడు. వాళ్ళ నాన్న ఒక్కడు ఉంటే చాలన్నమాట. ఆ పిల్లోని చూసి కరెక్ట్ కాదు. ఇప్పుడు మనం పంతానికి పోతే బిడ్డ న్యాయమైపోతాడు, వాడికి సుఖం లేకుండా పోద్ది. తండ్రి వదిలిపెట్టిన పిల్లల్ని చాలామందిని చూసామండి. తాగుడికి దానికి దేనికి వేరే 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 దానికి బానిసలు అయిపోయారు. అలా కాకూడదని చెప్పేసి అని తెలుసో తెలియకో చేశాడు. ఇప్పుడు చేయను అంటున్నాడు కదా, చూద్దాం అని చెప్పేసి అని ఒక అవకాశం రెండు అవకాశాలు ఇస్తే అయినా మానుకున్నారా అంటే చెప్పలేము. అది మనకంటైతే పట్టల్లా, మానుకున్నారో లేదో తర్వాత సంగతి అది. అర్థమైందా? ఇలాంటి చిన్న చిన్న విషయాలు మిస్ అయితే మన కాపురం మనమే కోల్పోతాం. అర్థమైందా? మీరు ఈజీగా కామెంట్లు పెట్టేశారు. నా గురించి మీకేం తెలుసు అని మీరు అంత ఈజీగా కామెంట్లు పెట్టేస్తారు చెప్పండి? ఏంది రాతలు బాగుంటే నీతులు ఎవరైనా చెప్తారా? పడ్డాను కాబట్టే చెప్తున్నా. అర్థమైందా? ఎవరైనా సరే కష్టంలో నుంచి పైకి వచ్చిన వాళ్ళకే కష్టం విలువ తెలిసిద్ది, సుఖపడ్డవాడికే సుఖం విలువ తెలిసిద్ది. కష్టపడ్డోడు తర్వాత వాడి సుఖాన్ని అనగబిచ్చినా కానీ ఆ కష్టాన్ని అనేది వాడు మర్చిపోడు. వాడికి మళ్ళీ కష్టాలు వచ్చినా నిలదొక్కుంటాడు. కానీ జీవితంలో సుఖపడ్డోడు కష్టం దగ్గరికి పోతే వాడు బతకలేడు, వాడు అల్లాడిపోతుంటాడు. ఎందుకంటే వాడు ఫస్ట్ కాడి నుంచి సుఖపడ్డాడు కదా, ఇవన్నీ తెలియదు. ఈ కష్టపడ్డోడికి ఏంటంటే కష్టాలన్నీ అనగబిచ్చి వాడు పైల్లోకి వచ్చినోడు కాబట్టి మళ్ళీ ఒకవేళ వాడు కష్టంలో చిక్కుకున్న కింద పడ్డా వాడు మళ్ళీ లెగవగలుగుతాడు. అస్సలు జీవితంలో పడనోడు క్షణంగా పడితే వాడు లెగవలేడు, టైం తీసుకుంటాడు అది. అందుకని భర్త అన్న తర్వాత తప్పులు ఒప్పులు చేయటం సాధ్యం అది. అలాగని చెప్పి రాసి రంపన పెట్టి తగాలు పెట్టుకొని గొడవలు పెట్టుకుంటే కాపురాలనే కావు. పోయి నువ్వు పోయి నలుగురితో చెప్తావు, ఆ నలుగురే నీకు ఇంకా ఎక్కబోసేవాళ్ళే కానీ నీ భారాన్ని ఏం దించేవాళ్ళు కాదు. లేదు ఇంకా కొంతమంది ఏంటంటే వీళ్ళు భార్య భర్తలు ఇద్దరికి అవకాశం దొరికింది గొడవలు పెట్టాలనుకొని అబద్ధాలు కూడా చెప్పేవాళ్ళు ఉంటారు. నీ భర్త నేను ఆడ చూసాను, ఎవరినో ఒక ఆమెను ఎక్కించుకొని పోతుంటే అని. అవన్నీ నమ్మకూడదు. నీ కల్లారా నువ్వు చూసావా, నీ వస్తువు నువ్వు కంట్రోల్లో పెట్టుకో, లేదంటే సైలెంట్గా ఉంటాం అంతే, చేసేది ఏం లేదు. తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత భర్తే చిన్నగా దగ్గరికి తీసుకుంటాడు, అప్పుడు దాకా నువ్వు ఓర్పు పట్టాలి. అర్థమైందా? ఇన్ని సంవత్సరాలు అవుతున్నా మా వారు ఏదన్నా అలిగినా కానీ అట్టనే బెట్టుగా ఉంటాడు. అంటే మా ఇద్దరికి ఏదన్నా చిన్న విషయం గొడవ వస్తే, కానీ వేరే మూడో వ్యక్తి గొడవ ఏదన్నా వచ్చిందంటే మా భర్త విషయంలో అప్పుడు ఆయన తగ్గుతాడు. ఎందుకు? ఆయన తప్పు ఉంది కాబట్టి అక్కడ అది కాదు బుజ్జి, ఇది కాదు బుజ్జి అని చెప్పేసి నీకు మాయ చేస్తూ ఉంటాడు. భర్త ప్రేమలో ఆడది పడింది అంటే అది ఇంకా అసలు అంతే కదా, ఆ తగాదులన్నీ మర్చిపోతామండి ఆ కాసేపు.
అంతేగాని ఓ చెయ్యి ఉంది, ఫోన్ ఉందని చెప్పేసి అని కామెంట్లు పెట్టుకుంటా ఉంటే అంతే. అసలు అంత ఇడిపోయేవాళ్ళం కూడా మళ్ళీ మేము ఇప్పుడు ఇంత ఇదైపోయి ఇంత బాగుంటున్నామంటే ఓర్పు పట్టాలి దేనికైనా అంతే. ఓర్పును మించింది ఏది లేదు. అర్థమైందా? బయట వాళ్ళని తిట్టినట్టు మన ఇంట్లో వాళ్ళని తిట్టుకుంటే కాపురాలు కావు. మా వారికి గట్టిగా మాట్లాడితే నచ్చదు. ఏదైనా విషయం దగ్గర గట్టిగా మాట్లాడితే మా వారు ఏ విషయం దగ్గరైనా సరే నోరు కొద్దిగా పెద్దది చేసామంటే ఆయనకు నచ్చదు. ఎంత కోపమో మా వారికి అది నాకు తెలుసు. అందుకని నేను తను కోపపడేటప్పుడు నేను సైలెంట్గా ఉంటా, నేను నోరు ఎత్తను. తను కోపంలో ఉండడని నాకు అర్థమైపోయింది కాబట్టి. అలాంటప్పుడు కాపురాలు సర్దుకుంటే అవుతాయి కానీ నువ్వెంత నేనెంత అనుకుంటే కాపురాలు ముందుకు బావు.